అందరికీ నమస్తే అండి. శవ రాజకీయాలు చేయాలంటే వైసీపీ తర్వాతే. మీకు తెలిసిందే, గీతాంజలి గారి మరణం చాలా బాధాకరం. అయితే ఈ వైసీపీ వాళ్ళు చేసే ప్రచారం ఎలా ఉంటుందంటే, తెలుగుదేశం జనసేన సోషల్ మీడియా చేసిన ట్రోలింగ్ వల్లే ఆవిడ చనిపోయిందని చెప్పేసి అని శవ రాజకీయాలు అప్పుడే మొదలు పెట్టేశారు. వాస్తవానికి ఆవిడ వీడియో మాట్లాడింది 6వ తారీఖున, ప్రమాదం జరిగింది 7వ తారీఖున 11 గంటలకు ఆ ప్రాంతంలో ప్రమాదం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీలు కూడా ఉంటుంది చూడండి కాదు. ఆవిడ వీడియో వైరల్ అయింది 8వ తారీఖు నుంచి. అయితే ప్రమాదం జరిగిన తర్వాత ఆవిడ వీడియో వైరల్ అయింది. అప్పుడు ఎవరు కూడా సాక్షిలో రాలేదు, వైసీపీ సోషల్ మీడియాలో రాలేదు, ఎక్కడా రాలా. సరే, అనుకోని పరిస్థితి, నిన్న ఆవిడ చనిపోయింది. ఆవిడ చనిపోయిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా మొత్తం కూడా భుజాన్ని వేసుకొని తెలుగుదేశం జనసేన ఈ సోషల్ మీడియా వాళ్ళు చేసిన ట్రోలింగ్ వల్ల ఆవిడ చనిపోయిందని చెప్పేసి అప్పుడే ప్రచారం మొదలు పెట్టేశారు. శవరాజకీయాలంటే ఇవే. ఏమీ తెలియని అమాయకురాలను తీసుకొచ్చి వాళ్ళ చేత అబద్ధాలు చెప్పించి సోషల్ మీడియాలో వాళ్ళని అబాసుపాలు చేసి వాళ్ళ వీడియోలు వైరల్ చేసింది మీరు, తిప్పింది మీరు, ఈ స్థాయికి తీసుకొచ్చింది మీరు కదా. మనం ఒక సభ పెట్టేసుకోవాలి, మన ప్రచార పిచ్చి కోసం ఒక సభ పెట్టేసుకోవాలా, అక్కడ అందరినీ అక్కడికి తీసుకురావాలా, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒకటి వాళ్ళ చేతిలో పెట్టాలా, వాళ్ళ చేత లేనిపోయిన అబద్ధాలన్నీ చెప్పించాలా. మనకి ప్రచారం చేస్తాను కూడా సిగ్గు అనిపించాలి కొద్దిగా. సరే, ఆ తర్వాత జరిగిందంటే కాదు కదా, ప్రమాదం జరిగిన తర్వాత 8వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది ఆవిడ వీడియో వైరల్ అవ్వడం సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ. సరే, ఇప్పుడు కొంతమంది పేర్లు ప్రస్తావించారు. సోదరుడు అజయ్ సజ్జ, ఆయన వల్లే జరిగింది ఇదంతా, ఆయన ఎలా అన్నాడో, సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు అయితే మరీ ఘోరం. ప్రమాదం జరిగింది ఇప్పుడు 7వ తారీఖున, అజయ్ సజ్జ వీడియో మాట్లాడింది ఇప్పుడు 10వ తారీఖున. దానికి ఏమైనా దీనికి ఏమైనా సంబంధం ఉందా అంటే వాస్తవాలను వక్రీకరించేసి ఏది జరిగినా కానీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మీద తోసేసే ప్రయత్నం చేయమాకండి. వాస్తవాలు చెప్పండి. ప్రమాదం జరిగింది ఎప్పుడు, అప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, అప్పుడు ఎందుకు మీరు ప్రచారం చేయలేదు? సరే, కారణాలు ఏదైనా అయి ఉండొచ్చు. అయితే ఈ ట్రోలింగ్ వల్ల వాటి వల్ల జరిగిందనేది మాత్రం వాస్తవం కాదు. అంటే చెప్పుకోవడానికన్నా సిగ్గు అనిపించాలయ్యా. ఇంకెంతసేపు శవరాజకీయాలనా? తండ్రి శవంతో రాజకీయం, బాబాయ్ శవంతో రాజకీయం, ఎవరైనా చనిపోతే అది రాజకీయమే. వాస్తవాలు చెప్పే ప్రయత్నం మనం చేయము, మన భజన మనం చేయించుకోవాలా? ఏమీ తెలియని అమాయకురాల చేత సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పించి ఆవిడ అబాసు పాలు చేసిందే మీరు. వాస్తవాలు చెప్పించే ప్రయత్నం చేయాలి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, దీని గురించి అంత సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి ఎంత ఎక్కువసేపు మాట్లాడకూడదని చెప్పి అనుకుంటున్నా. ఇకనైనా కానీ ఫేక్ ఇలాంటి ప్రచారాలు ఆపేయండి. ప్రమాదం ఎప్పుడు జరిగిందో అది చెప్పండి, అప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు అది చెప్పండి.
మీరు ఇప్పుడు పెట్టిన శ్రద్ధ అప్పుడే పెట్టుంటే ఇంకా ఆవిడ ఆ స్టేజ్కి వచ్చి ఉండేది కదేమో, చనిపోయేది కాదేమో, బ్రతుకుండేదేమో. సరే, తర్వాత తెలుగుదేశం పార్టీ పైన జనసేన పార్టీ పైన ఏడవచ్చు తర్వాత. అది ముందు మనిషి ప్రాణం నిలబెట్టాలనే ఆలోచన మీకు ఉండుంటే కనుక ఈ ఏడుపు లేదు, ఇక్కడ ఏడడం మానేసి ప్రమాదం 7వ తారీఖు జరిగింది కదా, ఆ 8వ తారీఖునో 9వ తారీఖునో మీ పార్టీ తరపున కావచ్చు, ప్రభుత్వం తరపున కావచ్చు, మీ అధికారులు పంపించో మీ నాయకులను పంపించో ఏదైనా సరే ఆర్థిక పరంగా కానీ వైద్యం పరంగా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే బాగుండేది. కాకుల్లాగా గద్దలాగా ఎదురు చూడడం కాదు. ఎవరు ఇప్పుడు చనిపోతారా దాన్ని తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీ మీదకి ఏదైనా జనసేన పార్టీ మీదకి రుద్దేద్దాం చూడడం కాదు. మనం అలాంటి ప్రయత్నాలు ఏం చెయ్యం. ప్రాణాలు పోయిన తర్వాత వచ్చి మనం పెద్ద పెద్ద సులువు ఉపన్యాసాలు ఎక్కడెత్తాం మనం. మీ ప్రచార పిచ్చి తగ్గించుకోండి ఫస్ట్. మీరు ఏదైనా చేస్తుంటే స్వచ్ఛందంగా వాళ్ళే చెప్తారు. మన సభ పెట్టేసుకుని సభలకు పిలిపించేసి హుకుం జారీ చేసేసి ఎవరైనా సరే మా జగన్మోహన్ రెడ్డి సభకు రాకపోయినా మీటింగ్ రాకపోయినా వచ్చే బెనిఫిట్లన్నీ కూడా కట్ చేసేస్తామని బెదిరించేసి వాళ్ళకి చెప్పేసి అబద్ధాలన్నీ వాళ్ళ చేత ప్రచారం చేయించి వాళ్ళ అబాసుపాలు చేసేసి చివరికి ఈ స్థాయికి తీసుకొస్తున్నారు మీరు. ఎక్కడైనా ఇలాంటివి కట్టి పెట్టండి.